రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదల గడువు సమీపించిన నేపథ్యంలో ప్రతిపక్ష తెలుగుదేశం, Janasena సంయుక్తంగా ఎన్నికల సమర శంఖాన్ని పూరించాయి. ఎన్నికల రణభేరిని మోగించాయి. TDP అధినేత Chandrababu Naidu, Janasena చీఫ్ Pawan Kalyan ఒకే వేదికపై కనిపించారు. ఈ సభలో Pawan Kalyan చేసిన ప్రసంగం వివాదాస్పదమైంది. తెలుగుదేశం పార్టీ తమకు ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలను కేటాయించడాన్ని సమర్థించుకున్నారు. ఇచ్చిందే చాలంటూ సంతృప్తి పడ్డారు. అదే గొప్పగా అభివర్ణించుకున్నారు. ఇరవై నాలుగును వేదాలతో ముడిపెట్టారు. బ్రహ్మశ్రీ విశ్వామిత్రుడు ఇరవై నాలుగుతోనే బ్రహ్మపదానికి వెళ్లాడని, గాయత్రి మంత్రం ఇరవై నాలుగు అక్షరాలేనని చెప్పుకొచ్చారు. Janasena కు సంస్థాగతంగా ఎలాంటి బలం లేదనే విషయాన్ని ఈ బహిరంగ వేదికగా అంగీకరించారు Pawan Kalyan. ఒక్కో నియోజకవర్గంలో ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది బూత్ స్థాయి కార్యకర్తలు కూడా లేరని, సంస్థాగతంగా ఎంతో బలంగా ఉన్నా TDP వంటి పార్టీలతో పోటీ పడలేమంటూ చేతులెత్తేశారు. వెయ్యి మందికి యాభై ఎంతో కొంత డబ్బులిస్తూ భోజనాలు పెట్టే సత్తా తమకు లేదంటూ తేల్చి చెప్పేశారు. ఈ స్థాయిలో పార్టీ క్యాడర్ను బలోపేతం చేసుకునేంత వరకు ఎదురు చూడక తప్పదని వ్యాఖ్యానించారు Pawan Kalyan. Chandrababu సమక్షంలోనే పార్టీ లోపాలన్నింటినీ బయట పెట్టుకున్నారాయన. దీనిపై జన సైనికుల్లోనూ తీవ్ర అసహనం వ్యక్తమవుతోంది. పార్టీ పెట్టి పదేళ్లైనప్పటికీ కనీసం బూత్ స్థాయి కమిటీలను కూడా ఏర్పాటు చేసుకోలేనంత దుస్థితిలో Janasena నాయకత్వం ఉందంటూ మండిపడుతున్నారు. Pawan Kalyanను నమ్ముకోలేమని, TDP జెండాలను మోయడానికి సిద్ధంగా లేమని సోషల్ మీడియా వేదికగా ఆక్రోశిస్తున్నారు. Pawan Kalyan ప్రసంగంపై కాపు సంక్షేమ సేన అధ్యక్షుడు మాజీ మంత్రి చేగొండ Hari Ramajogayya సైతం స్పందించారు. తనకు ఎవరు సలహాలు ఇవ్వొద్దంటూ చెప్పడం పట్ల అభ్యంతరం వ్యక్తం చేశారు. తాను ఇచ్చే సలహాలు Pawan Kalyanకు గాని Chandrababuకు గాని నచ్చినట్లు లేదని వ్యాఖ్యానించారు. సభ ముగిసిన వెంటనే ఆయన ఓ బహిరంగ ప్రకటన విడుదల చేశారు. తెలుగుదేశం Janasena బాగు కోరి తాను ఇచ్చే సలహాలు ఇద్దరు అధినేతలకు నచ్చినట్టు లేదని అన్నారు. అది వారి కర్మగా పేర్కొన్నారు. ఇక తాను చేయగలిగింది ఏమీ లేదని అన్నారు. అధికారంలో సగభాగం Janasena కు దక్కాలనేది Hari Ramajogayya ప్రధాన డిమాండ్. TDP కూటమి ప్రభుత్వంలో గౌరవమైన హోదాను Pawan Kalyan దక్కించుకోవాలని ఆయన భావిస్తున్నారు. ఆ హోదాతో కూడిన పదవి బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి, సమాజంలో వారి గౌరవానికి తగ్గ నిర్ణయాలను తీసుకోగలిగిన సర్వాధికారాలు Pawan Kalyanకు చెందాలని చెప్పారు.